Hello friends, welcome to my channel Sunitha's natural gardening vlogs. నేను సునీత. నేనైతే ఈ వారం చాలా పూల కలెక్షన్ అయితే నేను తీసుకున్నానండి. ఎందుకంటే కొత్త కొత్త కలెక్షన్ ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదా, నర్సరీలో కూడా చాలా మంచి కలెక్షన్ ఉందండి. అయితే నాకు పర్పుల్ కలర్ది అనుకోకుండా మందారం మంచి రేర్ వెరైటీ దొరికింది కాబట్టి అది కూడా తెచ్చిపెట్టాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా నా దగ్గర అంతకుముందు ఉన్నాయి. నాలుగు వర్షాలు పడ్డేసరికి మొక్కల్లో కూడా చూడండి ఎంత పచ్చదనం, ఎంత హెల్దీగా కనిపిస్తున్నాయో మనకి మొక్కలు. ఈ హార్వెస్ట్లన్నీ మీకు షార్ట్స్ రూపంలో చూపిస్తున్నాను కదండి. నేనేదో ఊరక ఈ క్లిప్పింగ్స్ చూడండి. ఇప్పుడు శంఖం పువ్వులు కూడా చాలా బాగా వస్తున్నాయండి. నా దగ్గర రెండు వెరైటీస్ ఉన్నాయి. ఆ రెండు వెరైటీస్ కూడా చూడండి చాలా వస్తున్నాయి. ఇది కూడా కొత్త మొక్క అండి. ఇదైతే చాలా బాగా ఆరెంజ్ కలరు ప్లెయిన్ది ఒకటి ఉంది మన దగ్గర. లోపల మెరూన్ వచ్చి ఇది ఒక వెరైటీ ఉంటే బాగుంటుంది మనకి పాలినేషన్ కావాలని చెప్పి నేను ఫ్లవర్స్ ఎక్కువ తీసుకొని వచ్చానమాట. ఇంకా ఈ ఎల్లో కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒకటి క్రీమ్ కలరు రోజ్ ఫ్లవర్. ఇంక ఈ వీక్లో నేను చేసిన పనులు ఏంటంటే, ఇప్పుడు ఇది ఎయిర్ పొటాటోకి నేను లైట్ వెయిట్ గార్డెన్ నుంచి రెండు వెరైటీస్ తెప్పించానని షార్ట్స్లో పెట్టాను కదండి. అయితే ఫస్ట్ ఇది ఏం చూపిస్తున్నానంటే మట్టి చూడండి ఎంత గుల్లగా ఉంటుందో. ఎండాకాలం కదా, నేను ఆ పైన అలా మట్టిని కప్పేస్తుంటానని మీకు చూపించాను కదండి. అలా ఆ మట్టి చూడండి ఎంత బాగుందో. నేను అలా నాటేశాను. అయితే అదేంటంటే ఎయిర్ పొటాటో తోటి అలా వచ్చిందనమాట. అయితే బాక్స్లో అన్బాక్సింగ్ చేసేటప్పుడు ఊడిపోయింది. అదేదో నేను వస్తుందా రాదా అని పెట్టానండి. నేను వచ్చినప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను అది ఎయిర్ పొటాటో. ఇంకా నెక్స్ట్ వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కదండి. మనము ఫస్ట్ మొన్న లాస్ట్ వీడియోలో మీకు ఒకసారి చూపించాను. ఫస్ట్ వర్షాలు స్టార్ట్ అయినప్పుడు మనం చేయాల్సిన పని ఫస్ట్ కుండీల్లో హోల్స్ క్లియర్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇదనమాట. మళ్ళీ ఎండ వచ్చేసింది, అదే నేను చూపించాను, ఎండ వచ్చింది కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే మంచిగా ఇలా గుల్ల చేయాలన్నమాట కుండీని. చుట్టూరు అంటే మట్టి గడ్డ కట్టకూడదు అనమాట. ఇప్పుడు ఎండాకాలంలో ఎలా ఉన్నిందో ఇప్పుడు చూడండి, వర్షాలు పడి ఇంకా మట్టి గట్టిగా స్టాగ్నెట్ అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు వాటర్ వెళ్ళవు. కాబట్టి మనం ఈ ఇలా చేయడం వల్ల రూట్స్కి కూడా ఎయిర్ ఫ్లో బాగా అయ్యి రూట్స్కి కూడా మంచిగా వర్షం పడ్డ నీళ్ళు కావచ్చు, మనం ఇచ్చే ఎరువులు కావచ్చు, అందుకునేదానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకనే ఇలా కుండీలు ప్రతి కుండీ ఇలా చేయాలన్నమాట. ఇది ఇలా ఎందుకు లూజ్ చేస్తున్నానంటే యాక్చువల్గా వర్షాలు ఫుల్గా పడితే మటుకు ఇంకా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఆపేసి ఘనంగా ఇవ్వాలి. అది ఘనజీవామృతం కానీ లేకపోతే వర్మి కంపోస్ట్ కానీ లేకపోతే కిచెన్ కంపోస్ట్ మనం చేసి పెట్టుకున్నది కానీ అలా చేసుకొని ఘనంగా అంటే పొడి రూపంలో ఇవ్వాలి. అది నిదానంగా వాటర్ పడే కొలది వెళ్తుంది. ఎండా వర్షాకాలం ఏంటంటే ఇలా చేయాలి. ఎండాకాలం ఏంటంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. ఎందుకంటే వాటికి బూస్ట్ లిక్విడ్స్ ఎండకి మనం కొబ్బరి బొండా నీళ్ళు ఎలా తాగుతామో ఈ మొక్కలకు కూడా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇంపార్టెంట్ అనమాట. చూడండి, ప్రతి ఒక్క కుండి కొత్త రీసెంట్గా పెట్టిన కుండీ అయినా ఏ కుండీ అయినా ఫస్ట్ మనం ఫస్ట్ గుల్ల చేసుకోవాలి. ఇప్పుడు ఇదేంటంటే వాయింటాలు ఆవటాలు అంటారు కదా, ఇది కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఆవాలకి రీప్లేస్మెంట్ అనమాట ఇది. చూడండి, ఇది నేను కలెక్షన్ చేస్తున్నాను ఈ ఆవటాలు. నెక్స్ట్ మన హార్వెస్ట్ హార్వె గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ నుంచి స్టార్ట్ చేద్దామండి. ప్రతి కుండీలో నేను చెప్పాను కదా, ఇవన్నీ వేసినవి కాదు, ఇవన్నీ కూడా పడి వచ్చినాయి. ఇవి చిలక తోటకూర అంటారు. మెయిన్గా మనం ఏంటంటే వీక్లో రెండు నుంచి మూడు సార్లు ఆకుకూరలు తీసుకుంటే చాలా మంచిదండి. కంపల్సరీ పెంచుకో పెంచుకోండి. ఇప్పుడు సమ్మర్ వెళ్ళిపోయి రైనీ సీజన్ వస్తుంది కదా, రైనీ సీజన్లో మనం ఇప్పుడు ఫస్ట్ చేయాల్సిన పనులు ఏంటంటే, ఫస్ట్ నేను ఒకటి కుండీలు హోల్స్ క్లియర్ చేసుకోవాలన్నాను, తర్వాత కుండీలు మట్టి లూజ్ చేయమన్నాను. నెక్స్ట్ ఏంటంటే మనం నెక్స్ట్ ఏమి వర్షాకాలానికి ఏమైతే వేసుకోవాలనుకుంటున్నామో అంటే మనం తినదగినయే, మనము రోజు వాడుకునేవే. మనకి ఎక్కువ ప్లేస్ ఉంటేనే రేర్ వెరైటీస్కి వెళ్ళాలి. లేదు అంటే మనకి ఏదైతే తింటామో, అంటే మనకి ఉండేది టెర్రస్ గార్డెన్ అంటే తక్కువ స్పేస్ ఉంటుంది కదండి ప్రతి ఒక్కరికి కూడా. మనం ఏ వెరైటీస్ అయితే తింటామో, ఏ వెరైటీస్ అయితే మనకి బాగా వస్తాయి అనుకుంటామో రైనీ సీజన్లో ఏమేమి పెట్టుకోవాలనేది నేను ఒక వీడియో చేస్తానండి. ప్రస్తుతానికైతే టమాటాలు నారుపోస్తున్నాను, నేను ఇప్పుడు చూపించాను కదా. తర్వాత ఈ గలిజేరు అయితే ఇంక వస్తూనే ఉంటుందండి, ఎండాకాలం ఫుల్గా వస్తుంది. ఇదేమో వైట్ గలిజేరు అంటే తెల్ల గలిజేరు, పునర్నవ. చూడండి ఎంత వస్తుందో అసలు మన ప్రమేయం లేకుండా. చూడండి కుండీలు, ప్రతి కుండీలు నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఇంత రావడానికి రీజన్ ఫస్ట్ ఒకటి రెండు వచ్చిన దగ్గర ఇంత రావడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు నేను ఈ ఆకుకూర తీసుకుని వెళ్ళి ఒలుస్తాను కదా, ఒలిచినప్పుడు ఆ ముదురు కాడలు అవన్నీ వదిలేస్తాను అనమాట. అంటే నేను బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ పడేయనని చెప్పాను కదండి, మీకు చాలాసార్లు చెప్పాను. నేను సెవెన్ ఇయర్స్ నుంచి అయితే బియ్యం కడిగిన నీళ్ళు కానీ, పప్పు కడిగిన నీళ్ళు కానీ, ఇలా ఆకుకూరలు కడిగిన నీళ్ళు కానీ, కిచెన్ వేస్ట్ కానీ, నాకు తడి చెత్త అయితే ఇంట్లోంచి సెవెన్ ఇయర్స్ అవుతుంది బయటికి వెళ్ళి, అంటే పడేసి. నేను ఎంతైనా వర్షాకాలం రానివ్వండి, నాలుగు రోజులు కాకపోయినా ఐదు రోజులైనా పెట్టుకుని నేను వర్షం తగ్గిపోయిన రోజు కుండీల్లో వేసుకుంటాను, కానీ నేనైతే పారబోయానండి. ఇంకా నెక్స్ట్ గోంగూర, గోంగూర కూడా హార్వెస్ట్ చేస్తున్నానండి. ఈ కుండీలో చాలా మొక్కలు ఉన్నాయి. గోంగూర కూడా ఇంక వస్తుంది కదా. ఇది ఎర్ర గోంగూర అండి, పుల్ల గోంగూర అంటారు కదా ఇది. ఇది కూడా కషాయానికి చాలా మంచిదండి. అంటే కొంచెం వచ్చినప్పుడు అంటే పచ్చడి కంటే ఎక్కువ కావాలి క్వాంటిటీ. కషాయాలకి ఆడవాళ్ళకి సంబంధించిన పీసీఓడి కానీ ప్రతి హెల్త్ లేడీస్కి ఇదొక దివ్య ఔషధం అంటే గోంగూర. గోంగూర కషాయం కానీ పచ్చడి రూపంలో కానీ, నాకు తెలిసి అయితే పచ్చడి కన్నా కూడా కషాయాలు కాసుకోవడం చాలా బెటర్. చూడండి ఎంత వచ్చిందో. ఖాదర్వలి గారు చెప్పిన కషాయాల్లో ఆడవాళ్ళకు సంబంధించి గోంగూర కషాయం మొదటిదండి. కంపల్సరీ పెంచుకొని వాడుకోండి. చూడండి ఎంత వచ్చిందో. నెక్స్ట్ ఇది తెల్ల గోంగూర అండి. అది పుల్లగా ఉంటుంది, ఇది కొంచెం పులుపు తగ్గు తగ్గుతుంది అనమాట. ఇది ఒకటే విత్తనం ఎక్కడో పడి వచ్చి అలా వచ్చిందనమాట. ఇంకా దాని ఆకులు ఉంటే తీసేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ దీంట్లోనే చూడండి ఎర్రకాడలు తీగ బచ్చలి, దీంట్లో ఒక విత్తనం పడిందనమాట. చూడండి ఎంత హెల్దీగా వస్తుందో. చెన్నంగి ఆకు చూడండి, లాస్ట్ టైం ఒకసారి హార్వెస్ట్ చేసేటప్పుడు మీకు చూపించాను, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. అంటే చిగుర్లు వచ్చింది, లేత లేత చిగుర్లు అట్లా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే నేను ఏది కూడా సపరేట్గా చేయనండి, నేను అన్నీ కూడా కలిపేస్తాను. ఇది కూడా ఒక గుప్పిడి వస్తే నేను అది పప్పులో ఆకులు వలిచేసి పప్పు చేస్తానండి. పప్పులో కొన్ని కొన్ని కాంబినేషన్స్ వేస్తాను. ఇప్పుడు ఇది వేస్తాను కదా, దీంతో ఎర్రగల్జేరో తెల్లగల్జేరో ఏదో ఒకటి వేస్తాను. బచ్చలు వేసినప్పుడు దాని కాంబినేషన్గా వేస్తాను అనమాట. లేదు అంటే ఇలా కరేపాకు తీసుకుంటున్నాను కదండి. చూడండి ఎంత హెల్తీగా ఉందో మన కరేపాకు. రెండు కుండీల్లో రెండు మొక్కలు పెట్టున్నాను అనమాట. పైన ఇప్పుడు ముదురాకులు తీసేసాను అనుకోండి, ఇది నేను కరేపాకు ఆకు పొడి చేద్దామని ఆ చెన్నంగి ఆకు ఇది కలిపి పొడి అలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది నేనేం చూపిస్తున్నానంటే ఈ కషాయం అని చెప్పాను కదా, ఎర్రగల్జేరు పునర్నవ ఆకు కషాయము. ఉత్త ఆకు కషాయం కన్నా ఆ రూట్స్ తోటి అలా ఒక కాడ ఒక్కొక్క కాడ ఒక్కొక్కరికి అన్నట్టుగా వేసుకుంటే దాని హెల్త్ బెనిఫిట్స్ పూర్తిగా మనం దానికి సంబంధించిన వేర్లతోటి వేస్తే మొత్తం మన బాడీకి అందుతాయని నేను లాస్ట్ నిన్న వీడియోలో విన్నానండి. Please follow this. ఎందుకంటే అందరం ఆకులు ఆకులు అంటే కొన్ని ఆకులే వేసుకోవాలి, కొన్ని రూట్స్ తోటి వేసుకుంటేనే దానికి పరిపూర్ణంగా మనం దాంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ మనం అందుకోగలుగుతాం, మన బాడీకి చేరుతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ మన హార్వెస్ట్ దొండకాయలండి. దీంట్లో రెండు కుండీల్లో రెండు నాటు దొండ పెన్సిల్ దొండ పెట్టానని చెప్పాను కదండి, అవి ఇంకా స్టార్ట్ అయినాయి అయినాయి అన్నమాట. అయితే ఈ దొండ ఇప్పుడు ప్రూనింగ్ చేశాక ఇది సెకండ్ టైం అండి. ఇంకా మనకి తీగ స్ప్రెడ్ అయ్యే కొలది మనకి హార్వెస్ట్లు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక పావు కిలో అన్ని వచ్చాయండి. మళ్ళీ ఒక టూ డేస్లో మళ్ళీ ఒక పావు కిలో వస్తాయి. ఎందుకంటే మళ్ళీ పూత పిందె అన్నీ ఉన్నాయన్నమాట. అప్పుడు మనకి ఆ టూ డేస్ అంటే ఒక త్రీ డేస్ ఇంటర్వెల్లో ఒక హాఫ్ కేజీ వస్తుంది కదా, హాఫ్ కేజీ ఒక ఫ్యామిలీకి ఈజీగా సరిపోతుంది అనమాట. యాక్చువల్గా భూమిలో అయితే ఒక్క మొక్క ఒక్క పాదున్నా కానీ ఒక ఫ్యామిలీ ఫుల్గా స్ప్రెడ్ అయిపోయి ఒక ఫ్యామిలీకి ఎక్కువైపోయి బయట కూడా ఇచ్చే అంత వస్తుంది. మనం పెంచుకునేది చిన్న కుండీలో కొంచెం మట్టిలో కాబట్టి నేనైతే రెండు మొక్కలు పెట్టుకున్నాను. ఇంకా ఫ్యామిలీకి తగ్గట్టు మీరు ఒకటో రెండో మూడో అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఇంక ఈ అమ్మాయి మా చిన్న తోటకోడలండి, తనతోటి హార్వెస్ట్ చేస్తున్నా, అక్క నేను చేస్తాను అని అనేసరికి చేపించాను అనమాట. ఇదిగోండి దోసకాయలు, ఇది కూడా పడొచ్చింది, వాలంటరీ మొక్కే అనమాట. బాగా పండిపోయేదాకా నేను చూసుకోలేదు, అంతకుముందు పిందెలు వచ్చినప్పుడు చూసుకున్నాను. ఇంకా పండవులే ఇప్పుడే అనుకున్నాను కానీ పండాయి. ఇంకొక నాలుగైదు కాకరకాయలు కూడా వచ్చాయి. ఇప్పుడు ఇవి హార్వెస్ట్ చేసామనుకోండి, నెక్స్ట్ పూత పిందె ఉందన్నమాట, వాటికి బలం వచ్చి, అంటే మనం ఏది కూడా చిన్న కుండీలో చిన్న దాంట్లో కాబట్టి మనం ఎప్పుడు ఎప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలి. ఇది ఒక రకం అన్నమాట. సో ఇది ఈ వారంలో కొత్త హార్వెస్ట్లు అనమాట, పువ్వులు కొత్త హార్వెస్ట్లు. ఇంకా నెక్స్ట్ మనది ఆకుకూర. నాకు ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ ఈ ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ సరిపోయేంతలా వచ్చాయి. ఇంకా టూ డేస్ ఏదన్నా వేరే వెజిటేబుల్స్ లేకపోతే నాన్ వెజ్ వాడుకుంటాం కాబట్టి నాన్ వెజ్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఇలా మనకి హార్వెస్ట్లు రావడానికి ఇది ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అండి. ఇది ఎండాకాలంలో కంపల్సరీ వాడుకోవాల్సిన మొక్క. ఇప్పుడు మళ్ళీ ఎండలు వచ్చాయి కాబట్టి ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ ఎండలు ఫుల్గానే ఉన్నాయి. సో నాకు మామిడికాయలు ఇవి పాడైపోయినాయి అనమాట. మన తోట ఉంది కదా, తోటలో వచ్చిన పాడైపోయిన మ్యాంగోస్ అలా పిండేసి ముట్టిలు తీసి పక్కన పెట్టానండి. అవి ఎందుకు వాడతాననేది కూడా మీకు ఒక వీడియో చేస్తాను. ఆ ముట్టి లోపల ఉన్న గింజకి సంబంధించిన పొడిలో బీ ట్వెల్వ్ పుష్కలంగా ఉన్న ఏకైక పొడి ఈ మామిడి ముట్టిలో టెంకిలోని గింజ సీడ్కి సంబంధించిన పొడి అనమాట. నేను అది లైవ్గా నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది కడిగి ఇలా ఎండబెడుతున్నాను అనమాట. ఎండలో పెట్టేసి ఈ ముట్టి ఎండిపోయినాక దాని లోపల పగలగొట్టి నేను తీసి నేను అదొకటి నేను వేరేగా చూపిస్తానండి. ప్రస్తుతానికైతే లిక్విడ్ ఫర్టిలైజర్ రెడీ చేస్తున్నాను. ఇది త్రీ టు ఫోర్ డేస్ అలా పక్కన పెట్టేసి దాంట్లో కొంచెం బెల్లం ముక్క వేసి వన్ is to five రేషియోలో నేను మొక్కలకి ఇస్తానండి. అలా ఏదో ఒకటి ఇచ్చుకుంటేనే మనకి ఇప్పుడు మీరు నాకు చూస్తున్న హార్వెస్ట్లో వచ్చేదానికి ఇది మెయిన్గా ఉపయోగపడుతుంది. అంటే ఇదంటే ఈ రకమే కాదు, ఇలా నేను ఎండలో పెడతాను. పైన చూడండి సూర్యుడు బాగా ఎండ వస్తుందన్నమాట, అందుకే ఎండలో పెట్టా. ఒక టిప్ అండి, ఇది ఎండలో మాత్రమే పెట్టాలి. అంటే నీడలో పెడితే బూజు వచ్చి అలా వస్తుంది. ఇప్పుడు గింజ తీసాక మటుకు అది ఎండలో ఎండబెట్టకూడదు. నేను అది సపరేట్గా దాని గురించి చెప్పేటప్పుడు నేను చెప్తానండి. చూడండి, ఇలా ట్వంటీ లీటర్స్ బకెట్లో నేను రెడీ చేస్తున్నా. ఒక త్రీ డేస్ ప్రతిరోజు ఉదయం అలా చూడండి, ఇది నెక్స్ట్ డే ఎలా ఉందో అలా ఒక చిన్న బెల్లం ముక్కేసి ఫర్మెంట్ చేసి వన్ is to five అని చెప్పాను కదా, నేను అది కూడా చూపిస్తాను మీకు. ఈ ట్వంటీ లీటర్స్ బకెట్ నేను five లీ ఫైవ్ ట్వంటీ లీటర్స్ బకెట్ అయితే నాకు గార్డెన్కి అంతా సరిపోతుంది కాబట్టి ఇలా ఫోర్త్ డే నేను వాటర్లో అసలు వాసన కానీ ఏమీ లేదండి. ఇలా గడ్డలుగా ఉన్నది కూడా నేను చేత్తో ఇలా పిసికేసాను. ఎందుకంటే మళ్ళీ గడ్డలు గడ్డలు అలా పడితే మళ్ళీ చీమలు పడతాయి అనేసి నేను అలా చేసి లిక్విడ్ ఫర్టిలైజర్ ఈరోజు హార్వెస్ట్ చేశాక మళ్ళీ ఇది ఇచ్చాను. ఇప్పుడు ఇది ఇచ్చామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనకు హార్వెస్ట్లు చూడండి ఎంత పూతతో ఉందో. ఇలాంటి రోజెస్కి, ఇలా పచ్చిమిర్చి మొక్క, చిక్కుడు మొక్క ప్రతి ఒక్కటి పూతతో ఉంది కాబట్టి అలాంటి వాటికి కంపల్సరీ, అంటే ఈ మొక్క ఆ మొక్క కానీ కాదు, అన్ని మొక్కలకి ఇవ్వ ఇవ్వదగిన లిక్విడ్ ఫర్టిలైజర్. చూడండి, మన ఇది హార్వెస్ట్ ప్రూనింగ్ చేసేసాను, పూర్తిగా ప్రూనింగ్ చేసి ఇప్పుడు చిగుర్లు వస్తుంది. ఇలాంటి వాటికి ఇవ్వాలి, కంపల్సరీ ఇవ్వాలి. చూడండి ఇవన్నిటికీ, ఇది కొండ మామిడి, ఇదేమో పచ్చిమిర్చి, ఇది వంకాయ మొక్క పెట్టాను కొత్తగా, ఇదేమో కొండ మామిడి మొక్క అండి, ఇదేమో బీన్స్, లాంగ్ బీన్స్ అనమాట. ఇది ఫామ్లో ఉంటే అది విత్తనం వచ్చుంటే ఏదో విత్తనాల్లో పడి వచ్చిందనమాట, ఇంక వస్తుంది కదా అనేసి వదిలేసాను. చూడండి ఒక మూడు వచ్చాయి. తర్వాత నెక్స్ట్ పూత కాత ఫుల్గా ఉందన్నమాట. ఇప్పుడు మనం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చాం కదా, మళ్ళీ ఒక ఫోర్ డేస్ ఆగినాక మళ్ళీ హార్వెస్ట్లు మన చేతికి వస్తాయి. ఇలా మన గార్డెన్ని ప్రతిరోజు చూసుకుంటూ ఉండాలండి. ఒకటి రెండు వచ్చినా తీసేయాలి, ఎందుకంటే నెక్స్ట్ వచ్చే వాటికి బలం ఉండాలి కాబట్టి మనము ఎప్పుడెప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. చూడండి ఎంత పూత కాత ఉందో. ఇంకింతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.